Vamos é బయలుదేరి <laughs> వెళ్తున్నారు <laughs> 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 మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వతంత్ర భారతదేశంగా ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగదనులు వారందరికీ నా నమస్సుమాంజలి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం సమష్టి కృషితో నీతి నిజాయితీ మన తిరుపతి జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపాలని ఆకాంక్షిస్తున్నాను నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఐదు ప్రాధాన్యత అంశాలపై ముఖ్యమంత్రి తొలి రోజు సంతకం చేసిన విషయం అందరికీ విదితమే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల పోస్టుల భర్తీపై ముఖ్యమంత్రి తొలి సంతకం చేసి త్వరలో డిఎస్సి నిర్వహణకు చర్యలు చేపడుతున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు పెన్షన్లు పెంపుపై మూడో సంతకం చేసి గత ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలవుతున్నది యువత నైపుణ్య గణన ఫైలుపై నాలుగో సంతకం నేపథ్యంలో స్కిల్ సెన్సస్ ప్రక్రియకు శ్రీకారం చుట్టి సర్వే ప్రక్రియ ప్రారంభం కానున్నది అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైల్పై ఐదో సంతకంతో ముఖ్యమంత్రి వాటిని పునరుద్ధరించడం జరిగినదని తెలుపుకున్నట్టుకు సంతోషిస్తున్నాను తిరుపతి జిల్లా ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన భారతీయ అంతరిక్ష సంస్థ షార్ మన తిరుపతి జిల్లాలో ఉండటం గర్వించదగిన విషయం మౌలిక సదుపాయాల కల్పనతో పలు పరిశ్రమల స్థాపనతో ఇండస్ట్రియల్ హబ్గా పలు అత్యుత్తన్నత ప్రమాణాలు కలిగిన కేంద్ర రాష్ట్ర యూనివర్సిటీలు ఐఐటి ఐసర్ శ్రీ సిటీ నందు ట్రిపుల్ ఐటీ కల్నరీ ఇన్స్టిట్యూట్ అగ్రికల్చర్ వెటర్నరీ శ్రీ వెంకటేశ్వర వేదిక్ శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలు స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ తదితర విద్యా సంస్థలు కలిగిన ఎడ్యుకేషన్ హబ్గా మైస్ టూరిజం ఆధ్యాత్మిక పర్యాటకం బీచ్ టూరిజం లీజర్ టూరిజం వంటి అంశ అవకాశాలతో టూరిజం హబ్గా అత్యున్నత వైద్య సదుపాయాలు కలిగి మెడికల్ హబ్గా వాకాడు మండలం నందు ప్రముఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఏర్పాటు కలిగి ఇలా అన్ని రంగాల్లో మన తిరుపతి జిల్లా త్వరతగతిన అభివృద్ధి చెందుతున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను స్వర్ణాంధ్ర ట్వంటీ ట్వ ట్వంటీ ఫార్టీ సెవెన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సమర్థవంతమైన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిత్ భారత్ అట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ జాతీయ దృకప దృకత్వానికి అనుగుణంగా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ను సంపన్న ఆరోగ్య మరియు సంతోషకరమైన రాష్ట్రం అనే నినాదంతో రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి రూపొందించి డిసెంబర్ పదమూడున ఆవిష్కరించడం జరిగింది అలాగే మన తిరుపతి జిల్లా యొక్క ఐదు సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ను రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం వరకు రూపొందించుకొని పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా సాధన దిశగా అడుగులు వేస్తున్నాం ఏర్పాటు చేసినటువంటి ప్రగతి శకటాల ప్రదర్శన దయచేసి వేసుకోనండి చక్కటి శకటాలను మన కోసం ఐఐసి మరియు డిఐసి శకటం సిద్ధంగా ఉండాలండి ప్రజల వద్దకే తనిఖీ ప్రక్రియను పింక్ బస్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభించడం జరిగింది మూడు ప్రధాన క్యాన్సర్లకు రొమ్ము గర్భాశయం మరియు నోట్ సహాయంతో పంటలలో ఉన్నటువంటి పోషక లోపాలను గుర్తించి లోపాలను గుర్తించి సరైన శాతం సేద్యం పంటల సాగును ప్రోత్సహించి సాధించి

वागनीसेन 220 bu చె <laughs> जा आजा जिंद शामी आने के थले आजा जरी वाले रीले आजा जिंद शामी आने के तले आजा जरी वाले नीले आजमाने के तल